ఏమంటే మూడో మాట చూద్దాం ప్రియులారా. మూడో మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 26, 27 వచనాల ప్రియులారా చూడండి. యోహాను సువార్త 19వ అధ్యాయము, యోహాను సువార్త 19వ అధ్యాయము ఏమండి 26, 27లో చూద్దాం. మూడో మాట చూద్దాం, ఓకేనా? 7 మాటలు చెప్పుకొని చక్కగా మనం ప్రార్థన చేసుకుని ఇంటికి వెళ్ళిపోదాం. ఓకే.
యేసు తన తల్లియు
యేసు ఏంటి తన తల్లియు, మరియమ్మ గారు తన తల్లియు
తాను ప్రేమించిన శిష్యులను
యేసుక్రీస్తు వారు ప్రేమించిన శిష్యుడైన యోహానును దగ్గర నిలుచుండుట యేసుక్రీస్తు వారు చూచి, అమ్మా, ఏమండి ఏమన్నాడండి?
దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో అమ్మా అమ్మా
గట్టి చెప్పండి. అమ్మా అని పిలిచాడు. ఎవరిని? కన్య మరియమ్మ గారిని. జన్మనిచ్చిందే తల్లి, మాతృమూర్తిని.
తల్లిని
ఏమంటే ఆ మాతృమూర్తిని, ఆ కన్న తల్లిని వినండి, యేసుక్రీస్తు వారు ఏ సందర్భంలో అంత చక్కగా పిలిచాడు చెప్పండి గట్టిగా. ఏ సందర్భం అది? సంతోషపడే సందర్భమా? లేదా చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ తినే సందర్భమా? కాదు. చావు బ్రతుకుల మధ్యలో ఉన్న ఆ భయంకరమైన ఏమంటే ఆ ఎండ తీవ్రత, ఆ ఎండ వేడి, ఆ ఎండ వేడి గాలుల మధ్య ఏమంటే ఆ యొక్క శరీరం గుల్ల అయిపోతే ఆ గుల్ల అయిపోయిన శరీరం నుండి, ఆ శరీర రంధ్రాల నుండి రక్తము రుధిరధారలుగా కారుతున్న సందర్భములో నా ప్రభు పిలిచాడండి కన్యమరియమ్మ గారిని అమ్మా అని పిలిచాడు. ఏమంటే మనకి ఏదైనా భయంకర సమస్య వచ్చినప్పుడు, భయంకర రోగం వచ్చినప్పుడు, భయంకర ఇబ్బంది వచ్చినప్పుడు, మనము కూడా చావు బ్రతుకుల మధ్య ఉన్నప్పుడు ఏంటి ఎవరు అబద్ధం అనుకొని చెప్పండి, మనం అలా పిలుస్తామా? పిలం. కానీ నా ప్రభువు ప్రపంచ క్రైస్తవానికి నేర్పిస్తున్నాడు చూడండి, అమ్మా అని పిలిచాడు. ఎందుకు పిలిచా ప్రభువా అని మనం అడిగితే చూడండి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అన్నాడు. బా బాగుందండి. ఇంతకీ కన్యమరియమ్మ గారికి కుమారుడు ఎవరు? యేసు ప్రభువారు. మరి యేసు ప్రభువారు కుమారుడు అయితే మరి 12 మంది శిష్యులలో ఏమండి, 12 మంది శిష్యులలో ఒక శిష్యుడు అంటే యేసుక్రీస్తు వారిని బాగా ప్రేమించిన శిష్యుడికి ఇదిగో నీ కుమారుడు అని ఎందుకు అంటున్నాడండి? ఇదిగో నీ తల్లి అని ఎందుకు అంటున్నాడండి? అక్కడ ఏదో లాజిక్ ఉంది. ఏమండి? అమ్మా ఇదిగో నీ కుమారుడు, కుమారుడా ఇదిగో నీ తల్లి. బా ఏమర్థమవుతుంది ఇక్కడ మనకి? అంత భయంకరమైన చావు బ్రతుకుల మధ్య ఉన్న యేసుక్రీస్తు వారు ఇంత గొప్ప బాధ్యతను కూడా అండి, ఇంత గొప్ప బాధ్యతను తన తల మీద వేసుకున్న ఆయన ఇప్పుడు ఆ బాధ్యతను ఎవరికి అప్పగిస్తున్నట్టుగా ఉంది?
శిష్యుడైన యోహాను గారికి అప్పగిస్తున్నారు. ఏమండి ప్రభువా అంటే ఇప్పుడు ఆ బాధ్యతను యోహాను గారికి అప్పగించడం అంత అవసరం అంటే అవసరమే. ఎందుకంటే వినండి, ఎందుకంటే యేసుక్రీస్తు వారికి తల్లి మీద ఉన్నంత ప్రేమ, అది మ్యాటర్. మరియమ్మ గారంటే యేసుక్రీస్తు వారికి ప్రేమతో పాటు ఏమండి, యేసుక్రీస్తు వారు అయ్యో నేను చనిపోతే నా తల్లి పరిస్థితి ఏంటి అని ఆందోళనలో పడిపోయాడో. ఎలా పడిపోయాడండి? ఆందోళన, టెన్షన్ వచ్చేసింది ప్రభుకి. ఎలా నా తల్లి పరిస్థితి ఎలా, నా తల్లిని చూచేవారు ఎవరు, నా తల్లిని ఆదరించేవారు ఎవరు, ఏమండి నా తల్లి యొక్క క్షేమాన్ని కోరేవారు ఎవరు? ఆందోళన, టెన్షన్ పడిపోయాడు. ఎప్పుడు సంతోషంగా ఉన్నప్పుడు కాదే, మళ్ళీ చెప్తున్నాను మీకు, చావు బ్రతుకుల మధ్య కూడా తన తల్లిని నా ప్రభువు చెప్పండి విడిచిపెట్టలేదండి. ఏంటంటే అంత ప్రేమ. ఈరోజు తల్లిని తండ్రిని వదిలేవారు, విడిచిపెట్టేవారు, కొట్టేవారు, తిట్టేవారు, చంపేవారు లేరా అంటే ఉన్నారు కుక్కలు. కొడుకులు నాకెత్తుంటారు తల్లులు. ఒక్కొక్క కొడుకు ఏంటి సాడిస్టుగా, ఒక్కొక్క కొడుకు ఏమండి మతోన్మాదిగా, ఒక్కొక్క కొడుకు ఏంటి ఒక తీవ్రవాదిగా ప్రవర్తిస్తుంటే తల్లులు ఏం చేస్తారంటే నా కొడుకు నా కొడుకు నా కొడుకు, చివరికి ఆ కొడుకులతోనే చివరికి ఏమండి ఏమవుతున్నారు ఇప్పుడు? చాలా ఇబ్బంది పడుతున్నారు కదా మరి. కానీ ఈ కొడుకు, ఇలాంటి కొడుకు ప్రపంచంలో కొడుకు వచ్చి ఎవడు లేడు, నమ్మండి. చందమామకైనా మచ్చుంటుందేమో, అవునాగా చెప్పండి? చందమామకి మచ్చుంటుందేమో కానీ చెప్పండి, మన ప్రభు అని యేసుక్రీస్తు వారికి అస్సలు మచ్చే లేని మహానీయుడండి. అందుకే ఆ ఆందోళనలో పడిపోయి ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఏం చెప్తున్నాడంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, కుమారుడా ఇదిగో నీ తల్లి. ఏంటయ్యా అంటే యోహాను గారికి అర్థం అవ్వలే. ఏమండి యోహాను గారికి అర్థం అవ్వలేదు. తర్వాత అర్థమైంది, అమ్మ నాయన అవునా. ఏమండి అంటే తల్లి పట్ల యేసుక్రీస్తు వారికి ఎంత బాధ్యత ఉంది మీరు ఆలోచించండి. తల్లి పట్ల యేసుక్రీస్తు వారికి ఉన్న ఆ ప్రేమ ఏమండి ఎంత ఇది. తల్లి పట్ల యేసుక్రీస్తు వారికి ఆదరణ, తల్లికి ఒక ఆదరణ ఇస్తున్నాడు. ఆదరణ ఎవరంటే యోహాను గారే. మీకు అర్థమైంది ఇప్పుడు? అలాగే మరి ఇప్పుడు 12 మంది శిష్యుల్లో మరి యోహాను గారు అంటే యోహాను గారే కావాలంటే అక్కడ ఉన్న సందర్భములో ఏంటి యేసు ప్రభు సిలువేసిన దగ్గర యోహాను గారు మాత్రమే ఉన్నాడు. ఎందుకున్నావు బ్రదర్ యోహాన్, జాన్ ఎందుకున్నావంటే యేసుక్రీస్తుని నా కొరకు ప్రభు చచ్చిపోయినప్పుడు లేదు, కానీ ప్రభు కోసం నేను చనిపోతే ఏం తప్పు లేదనుకొని అంతమంది శిష్యులు పారిపోయారు. కానీ చెప్పండి, ఈ శిష్యుడు ఎందుకు నిలబడ్డాడు తెలుసా? నా ప్రభు అంటే అంత అపారమైన పిచ్చి. అందుకే కలువరి శిలువ మీద చంపితే నన్ను కూడా చంపేయండి రా, I am ready, క్రీస్తు కొరకు I'm death, నేను చనిపోవడానికి సిద్ధం. అది మ్యాటర్. అంత ప్రేమ ఆవిడకుందండి ఇప్పుడు యేసుక్రీస్తు అంటే. దేవుడు అంటే అంత ప్రేమ ఆవిడకుంది చెప్పండి. ఇప్పుడు ప్రేమ లేదు, ప్రేమను చంపుకొని జీవిస్తున్నారు. దేవుడి మీద ఉన్న ప్రేమను సమాధి చేసి ఈరోజు భక్తి చేస్తున్నారు చాలామంది క్రైస్తవులు. ఏంటి? అందుకే నామకార్థ క్రైస్తవులుగా, బూటకపు క్రైస్తవులుగా, ఏమండి నాటకపు క్రైస్తవులుగా మారిపోయారు. ఇంకా గట్టి చెప్పాలంటే వేషధారణ కలిగిన క్రైస్తవులుగా మారిపోయారు ఈరోజు. ఇది నిజమైన ప్రేమ అంటే. ఏమంటే తల్లి తల్లి అయిపోయింది. ఇప్పుడు శిష్యుడి దగ్గరికి వస్తే యేసుక్రీస్తు వారికి యోహాను గారు ఎలా కనబడ్డారంటే, ఎలాంటి వాడంటే నమ్మకమైన శిష్యుడు. అది మ్యాటర్. ఏమండి, నమ్మకమైన శిష్యుడు. మీకు అర్థమైంది ఇప్పుడు? నమ్మకమైన శిష్యుడు ఎవరు? యోహాను గారు. అందుకే ఆ నమ్మకమైన శిష్యుడికే తన తల్లి గారిని అప్పగిస్తున్నాడు. ఏమండి, మరి ఇప్పుడు ఈ మాటలు మనకేంటి అర్థమవుతుంది అంటే, మన తల్లిదండ్రులను కూడా మనం ప్రేమించాలి. ఏమండి, మన విషయంలో ఎవరైతే నమ్మకస్తులుగా ఉంటారో ఆ నమ్మకస్తుల దగ్గర కూడా మనం నమ్మకస్తులుగానే ఉండాలి. రెండు. మూడవది, మానవత్వాన్ని కూడా చూపించాడు యేసుక్రీస్తు వారు. దైవత్వం కలిగిన యేసుక్రీస్తు వారు ఏమండి, తన మాటల్లో నుండి ఏమొచ్చిందంటే మానవత్వం చూపించాడు. ఏమండి, ఈరోజు మనిషికి మానవత్వం ఉందా అంటే లేదు. నడి రోడ్డు మీద రక్తాలతో పడిపోయే వ్యక్తిని చూసి దగ్గరికి వెళ్ళి మొబైల్ పట్టుకుని ఫోటోలు తీస్తున్నారే తప్ప, ఏమండి రండి, ఫోటోలు తీస్తున్నారు తప్ప, అయ్యో చావు బ్రతుకుల మధ్య ఉన్నాడే, వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేయాలి, లేదా వెంటనే హాస్పిటల్ తీసుకువెళ్ళాలి, వెంటనే ఆ యొక్క రక్తం కారుతుంది, వెంటనే ఏదో ఒక మందు వెయ్యాలి అని ఆలోచన ఏది ఈ రోజుల్లో? మొబైల్ పట్టుకుని ఫోటోలు తీస్తారు వీళ్ళు. ఏముంది మానవత్వం చెప్పండి? చచ్చిపోయింది మానవత్వం ఈరోజు సమాజంలో. ఏమంటే క్రైస్తవ కుటుంబాల్లో మానవత్వం చచ్చిపోయింది, సంఘాల్లో కూడా మానవత్వం చచ్చిపోయింది. నిజమే. కానీ ఏమంటే యేసుక్రీస్తులో ఏముందంటే గొప్ప మనం వివరించలేని మానవత్వం ఉంది. అందుకే తల్లిని తన శిష్యుణ్ణి కలిపాడు. కలిపిందే ఒక కుటుంబం. సూపర్, ఒక కుటుంబం. మీరు ఇక్కడ ఉండి మీరే ఒక కుటుంబముగా ఉండండి. ఎందుకంటే నా టైం అయిపోయింది, తండ్రి ఇష్టాన్ని తండ్రి చిత్తాన్ని నెరవేర్చే టైము అయిపోయింది, నేను పరలోకానికి వెళ్ళిపోతాను. కనుక మీరు ఒక కుటుంబముగా కలిసిమెలిసి ఉండండి అని తల్లికి ఆదరణిస్తున్నాడు. ఏమండి, నమ్మకమైన శిష్యుడిగా ఉంటున్న యోహాను గారికి కూడా గొప్ప ఆదరణ ఇచ్చాడు. ఈరోజు మనందరికి కూడా ఆదరణ ఇచ్చింది మనిషి అయితే కాదు కానీ సాక్షాత్తు దేవాతి దేవుడిగా ఉన్న ఆయన. ఏమండి, నాలుగు మాటకి వెళ్ళిపోదాం.